దేవుని ఘనమైన నామమునకు నిత్యము మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం. ఇశ్రాయేలీల యొక్క ధనమున్న ప్రజలు ఎలాగున్నారో మొట్టమొదటిగా వివరిస్తూ ఉన్నారు. ఆ ధనమున్నటువంటి ప్రజల్లో స్త్రీల యొక్క స్వభావాన్ని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. షోమ్రోను కొండల మీద ఉన్న బాషాను ఆవులారా అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. బాషాను ఆవులు బొద్దుగాను నునుపుగాను ఉండి ఇశ్రాయేలీలోని దట్టమైన గడ్డి మైదానాల్లో మేస్తూ ఉన్నాయట. ఈ విషయాన్ని ప్రవక్త ఇశ్రాయేలీలలోను ధనిక స్త్రీలను వాటితో పోలుస్తూ ఉన్నాడు. బాషాను ఆవులు బొద్దుగాను నునుపుగాను చూడటానికి ముచ్చటగాను ఉంటాయి. అవి ఇశ్రాయేలీల యొక్క ప్రాంతానికి వచ్చి గడ్డి మేస్తున్నాయట. ఈ ప్రవక్త యొక్క ఉద్దేశాన్ని చెప్తూ ఇశ్రాయేలీల్లో ధనం కలిగిన స్త్రీలు ఇలాంటి వారుగా ఉన్నారు అని చెప్తూ దిక్కులేని వారిని బాధిస్తూ ఇతరులను అణగద్రొక్కే వారుగా ఉన్నారని, శ్రేష్టమైన వాటిని భుజిస్తూ పేదలకు అసలు తినడానికి ఏమైనా ఉందో లేదో కూడా లెక్క చేయలేని స్థితిలో వారు ఉన్నారని, పేదలు తమ ఇంటి వాళ్ళకి మరణించి ఉంటే ఆ స్త్రీలు మాత్రం సుఖభోగాలనే మనసులో ఉంచుకుంటున్నారంట. పేదవారు ఏమైపోయినా, వారి భర్తలు ఏమైపోయినా పర్వాలేదు, కానీ మేము మాత్రం సుఖభోగాలు కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారు ఇశ్రాయేలీల్లో ధనం కలిగినటువంటి స్త్రీలు.
లూకా సువార్తలో 19వ వచనం నుంచి కనుక మనం చదివితే అక్కడ ఒక ధనవంతుడు ఉంటాడు. వాడు ఊదారంగు వస్త్రాలను ధరించుకుని ప్రతిరోజు బహుగా సుఖపడుతున్నటువంటి వాడు. ఆ పక్కనే లాజరు అనే దరిద్రుడు ఉన్నాడు. ఒళ్ళంతా కురుపులు, చాలా బలహీనంగా ఉన్నాడు. కానీ ఏ రోజు కూడా అతన్ని పట్టించుకోలేదు. ఇతని స్వార్థం ఇతను చూసుకుంటూ బ్రతికేడంతే. అలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాడు ధనవంతుడు. అలాంటి వారుగానే ఉన్నారు ఇశ్రాయేలీలో స్త్రీలు. అందుకే బాధపడుతూ ప్రవక్త ఈ మాటలను ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. దేవుడు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. సర్వశక్తుడు గంభీరమైన నిశ్చయమైన రీతిలో మాట్లాడుతున్న దేవుడే ఈ విషయాలు చెప్తూ తమ విషమ పరిస్థితిని తప్పకుండా తమ పైకి రాబోయేటువంటి ఒక ప్రమాదాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని, దేవునికి పేదలంటే దయ, జాలి, కరుణ ఉంది అని, అందువలన ఎవరినైనా వారు బాధిస్తే ఆయన ఊరుకోడని, ఆయనకి కోపం వస్తుందని ఈ విషయాలు తెలియచేస్తున్నాడు. ఆయన పేదల పట్ల ఎంతో జాలి కనికరాన్ని చూపించే మనసు కలిగిన వాడు. ఆయన గురించి మంచి సమరయుడు అనే బిరుదు మనం వింటాం. త్రోవ పక్కన ఒకడు పడిపోయాడు. యెరూషలేము నుంచి యెరికోకు దిగి వెళుతుండగా దొంగల చేతులు చిక్కి గాయపరచబడ్డాడు. ఆ దారిలో యాజకుడు వెళ్ళాడు, లేవీడు వెళ్ళాడు, గాని పట్టించుకోలేదు. ఒక సమరయుడు వెళుతూ చూస్తూ అయ్యయ్యో ఎంత పని జరిగిపోయింది ఏంటి అని పరామర్శించి అతన్ని హక్కును చేర్చుకున్నాడు. అంత గొప్ప మనసు సమరయుడికున్నది. అందుకనే ఆయన మంచి సమరయుడు అనే మాట మనం వింటాం. ప్రియ దేవుని ప్రజలారా, పేదలంటే, గాయపరచబడిన వారంటే, ఇబ్బందుల్లో ఉన్నవారంటే ఆయనకు చాలా ప్రేమ. వారి కొరకు ఆయన ఏదైనా చేయటానికి ఇష్టపడతాడు. అందుకంటాడు, బీదలను కనికరించేవాడు ధన్యుడట.
బీదలకు ఏదైనా సహాయం చేస్తానట దేవుడికే అప్పిచ్చేటట్లు ఉంటారంట వాళ్ళు. బీదలకు సహాయం చేసేవాడు ధన్యుడట, వాడు యెహోవాకే అప్పిచ్చిన వాడు అంటాడు. అంటే నువ్వు పేదవారికి పెడితే, పేదవారికి సహాయం చేస్తే నువ్వు దేవుడికి ఇచ్చినట్లు ఆయన వారికి ప్రతిఫలం ఇస్తాడు అంటాడు. అలాంటి పేదవారిని ధనం కలిగిన వారు హింసించి, బాధ పెట్టి, నష్టపరిచి, గాయపరిచి, కుటుంబాల్లో ఉన్న వారిని కోల్పోయినా మాకు అనవసరం, మీరు మా దగ్గర పనోళ్ళు పని చేయండి అని స్వార్థపూరితమైనటువంటి కఠిన మనసు కలిగిన వారై ఉన్నారు. అందుకనే వారు భోగం గురించి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, శత్రువులను మీ కొరకు పంపిస్తాను, వారు మీ ముక్కుకి గాలం తగిలిస్తారు, నాలుకకు గాలం తగిలిస్తారు, మిమ్మలను ఈడ్చుకొని పోతారు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు, పేదలను బాధిస్తున్నారు, వారికి ఇదే తగిన శిక్ష అని ప్రభు చెప్తున్నాడు. అందుకనే భర్త లేని వారిని, అనాథ పిల్లలను, దిక్కుమాలిన వారిని, పేదవారిని ఎప్పుడూ బాధ పెట్టొద్దు. అలా గనక నువ్వు బాధ పెట్టి ఉండుంటే దేవుడు నిన్ను ఊరుకోడు. వారి పట్ల ఎవరైతే కఠినంగా వ్యవహరించారో వారిని తప్పక శిక్షిస్తాడట దేవుడు. అందుకని వారి పట్ల దయాహృదయం కలిగి ఉండటానికై ప్రయత్నం చేయి. ఈ రోజున మనం చాలా మందిని నాయకత్వం కలిగిన వారిని చూస్తాం. వాళ్ళు పేదవారిని చాలా బాధ పెడతారు, విధవరాళ్ళని బాధ పెడతారు, అనాథ పిల్లల్ని కూడా చాలా బాధ పెడతారు. వాళ్ళు గొప్పోళ్ళు అయిపోయారని, డబ్బులు బాగా సంపాదించారని, మేడలు కట్టుకున్నారని మనం వింటాం. వాళ్ళకు ఒక రోజు ఘోరమైన శిక్ష రాబోతూ ఉంది. వాళ్ళు ఇలాంటి దిక్కుమాలిన వారిని బాధ పెట్టినందుకు దేవుడు ఏమాత్రం ఊరుకోడో. ఈరోజు బాగున్నారు అని అనుకుంటున్నారు, ఒక రోజు ఉంది వారి జీవితంలో వారు ఎంత బాధ, నష్టం, కీడు అనుభవించబోతున్నారు. తిన్నదల్లా గొంతు మీద కాలు పెట్టి కక్కించినట్లు జరుగుతుంది అది. ఇది దైవికమైనటువంటి మాట. ప్రియ దేవుని ప్రజలారా, ప్రజలకు మంచి చేయండి, లేకపోతే మౌనంగా ఉండండి తప్ప ఎప్పుడు ఇతరులను బాధించవద్దు. దేవునికి కోపము రేపవద్దు. వారిని శత్రువుల చేతిలోనికి అప్పగిస్తానని ప్రభు చెప్తున్నాడు. వారిని ఒక కఠినమైన మార్గం గుండా తీసుకువెళ్తాను అని ప్రభు చెప్తున్నాడు. వారు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు.
ఏది ఏమైనా మేము ఇలాగే ఉంటాం, ఇలాగే చేస్తాం అని ఆ ధనము కలిగిన వారు అనుకున్నారు. వారి నిర్ణయం దేవుడికి తెలుసు, వారి ఆలోచన దేవుడికి తెలుసు. వారు దేవుని మాట పెడచెవిన పెడుతూ మొండితనాన్ని కలిగిన వారుగా ఉంటూ ఉన్నారు. ఏకైక నిజ దేవునికి బలులర్పించి ఘనపరచవలసిన వారు బేతేలు అనేటువంటి ప్రాంతం దేవుని నామ మహిమార్థంగా ప్రారంభించబడుతూ అక్కడ ఒక చక్కనైన చిహ్నాన్ని ఏర్పాటు చేశాడు యాకోబు. అది దేవుని మందిరం కొరకై ఆలోచన. అయితే దానిని ఏమి చేశారు వీళ్ళు అని అంటే, పూర్తిగా దేవుణ్ణి ఆరాధించడానికి బదులుగా దేవునికి వ్యతిరేకమైన దిశలో వీళ్ళు వెళ్ళిపోవడం ప్రారంభించారు. గిల్గాలు ప్రాంతంలో, బేతేలు ప్రాంతంలో దేవునికి తిరుగుబాటు చేసిన ప్రజలుగా మారిపోయారు. నిర్గమకాండం 29:38 నుంచి 42లో, సంఖ్యాకాండం 28 అధ్యాయము 3-4 వచనాల్లో వారు ప్రతిరోజు చేయవలసినటువంటి విధి ఉంది, దాన్ని వారు మరిచిపోయారు. అందుకనే మీరు మరలా ఈ విధంగా చేయండి అని చెప్తున్నారు. బలులు తీసుకొని రమ్మని చెప్తున్నాడు. 3 రోజులకు ఒకసారి దశమ భాగం చెల్లించమని చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో లేవి కాండం 27వ అధ్యాయము 30, 31, 32 వచనాల్లో, సంఖ్యాకాండం 18, 21 వచనాల్లో దేవుని సన్నిధిలో తీసుకురావలసినటువంటి భాగముల గురించి తెలియచేస్తాడు. ఎప్పుడు ఎవరు ఏం చేయాలో, దైవ మందిరంలో ఎలాగున ఉండాలో, దేవుని ప్రత్యక్షతను ఎలాగున వారు కలిగి ఉండాలో, దేవుని యొక్క సముఖంలో వారు అర్పించవలసిన బలులేంటో ఆయన వివరించాడు. ఇది ఆయన ప్రజలకు ఇచ్చిన విధి. ఆయన ప్రజలకు దేవుడు ఇచ్చిన విధి ప్రకారంగా బ్రతకాలని చెప్తున్నాడు ఆయన. కానీ చాలా మంది ఈ రోజున దేవుని వాక్య ప్రకారంగా బ్రతకడానికి బదులుగా వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. ఏం చేయాలట? పొంగజేసే పదార్థంతో చేసినటువంటి అర్పణలను తీసుకురమ్మంటున్నాడు, స్వేచ్ఛార్పణలను తీసుకురమ్మంటున్నాడు. అవి తీసుకురండి కానీ మీరు గొప్పలు చెప్పుకోకండి అంటున్నాడు. దాని గురించి మీరు మనసు కలిగిన వారిగా సిద్ధపడమని చెప్తున్నాడు. చాలా మంది దేవుని సన్నిధికి రావలసిన వాటిని తీసుకొని రాకుండా ఉంటున్నారు. కఠినమైనటువంటి మొండివారుగా మారిపోయారు. అందుకనే వారి కఠిన హృదయాలను బట్టి ప్రభు వారితో మాట్లాడుతున్నాడు. మీ పట్టణాల్లో మీకు తినడానికి ఏమీ లేకుండా అయిపోతుంది. మీరు ఏ స్థలాల్లో అయితే ఉన్నారో ఆ స్థలాల్లో ఆహారం లేకుండా ఉంటది. మీరు నా వైపు తిరగాలి సుమా అంటూ దేవుడు వారికి ఒక శిక్షను విధిస్తూ ఉన్నాడు. ఈ విధంగానైనా మీరు నా వైపు తిరగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని మందిరము ఉండవలసినటువంటి బేతేలులో దేవుని మందిరాన్ని కాకుండా వారు స్వచిత్తాన్ని నిర్ణయించుకొని వేరొక స్థలాలుగా మార్చేశారు. విగ్రహ సంబంధమైన పూజలు, పునస్కారాలు, బలులు ఇవ్వడం ప్రారంభించారు వాళ్ళు. అందుకనే నా వైపు తిరగండి, మీరు ఇలాగున నాకు దూరం అవ్వద్దు అని ప్రభు చెప్తున్నాడు. నా వైపు త్రిప్పటానికి నేనేం చేస్తే బాగుంటుందని ప్రభు ఆలోచన చేసిన వారై ఏమంటున్నాడంటే, మిమ్మల్ని శిక్షించబోతున్నాను, మీరు పశ్చాత్తాపం పడి నా వైపు తిరుగుతారనుకుంటే నా వైపు తిరగడం మానేసి మీరు పాత మార్గంలోనే మొండిగా వెళ్ళిపోతున్నారు. జాగ్రత్తగా ఉండండి, మీ పాపాల మూలంగా మీ మీదకి కరువు రాబోతుంది. దేవుని ప్రజలు ఈ మాటలను, ఈ హెచ్చరికలను వారు పట్టించుకోలేదు. అందుకంటున్నాడు, కోతకాలానికి ముందు మీకు బుద్ధి చెప్పడానికి అనావృష్టి కలగబోతా ఉంది. వర్షాలు భూమి మీద కురవడం మానేస్తాయి, పొలాలన్నీ కూడా ఎండిపోతాయి. అప్పుడు మీరు నా వైపు తిరుగుతారు అని ప్రభు చెప్తున్నాడు. అయినా సరేనట వారు దేవుని వైపు తిరగలేదట. త్రాగడానికి నీళ్లు లేక వేరే పట్టణానికి వెళితే అక్కడ కూడా త్రాగడానికి సరిగా నీళ్లు సరిపోవటం లేదట. అయినా సరే వారు దేవుని వైపు తిరగలేదట. వారికి ద్రాక్ష తోటలు, వారు మరి మరొక తోటలు వారు కలిగి ఉన్నారు. వారు తోటల మీదకు తెగుళ్ళు పంపించాడు దేవుడు. ఇక్కడ చెప్తా ఉన్నాడు, వాళ్ళకట కాటుక చేతను ఎండు తెగులు చేతను నేను పాడు చేశాను, గొంగులు పురుగులు వచ్చి తినివేసాయని. ఎండు తెగులు అంటే అందరికీ తెలుసు. కాటుక చేత అంటే నల్ల తెగులు, అంటే నల్ల కుళ్ళు తెగులు నేను పంపిస్తున్నాను. మీ మీదకి గొంగళ పురుగులు మిడతలు వస్తాయి, అవి మీ పంటలను తినేస్తాయి అని చెప్పారు. అయినా సరేనట వారు దేవుని వైపు తిరగలేదట. ఐగుప్తులో వచ్చినట్లుగా ఘోరమైన విపత్తు మీకు రాబోతుందన్నాడు. నిర్గమకాండం 7 నుంచి 12 వచనాల వరకు చూస్తే, 7వ అధ్యాయం 12వ అధ్యాయం వరకు చూస్తే ఒక ఘోరమైన విపత్తులు మనం సంభవించడం చూస్తాం. 10 రకాల తెగుళ్ళు వారికి మనం రావడం చూస్తాం. వారికి అయినా సరే మార్పు లేనట్లుగాను వీళ్ళు కూడా మార్పు లేని వారుగా ఉన్నారు. శత్రువులకు అప్పగించబడ్డారు, ఖడ్గం చేత బాధించబడ్డారు, దుర్మార్గంగా ప్రవర్తించారు, తిరుగుబాటు చేశారు. కానీ దేవుని వైపు తిరగలేదు. ఆయన అంటున్నాడు, సొదొమ గొమొర్రా పట్టణాలు ఎలాగైతే నాశనం అయిపోయో మీలో కొంతమంది నాశనం అయిపోబోతున్నారు. మంటల్లో నుంచి మీరు బయట కొంతమంది లాగినట్లుగా లాగుతారు, చాలా వరకు నాశనం అయిపోతారంటే అలాంటి పని చేసిన వారట దేవుని వైపు తిరగలేదట. వారు చేసిన పాపాలన్నిటిలోనూ ఘోరమైన పాపం ఇదే. వారికి ఎన్ని రకాల శిక్షలు రావడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని వైపు తిరగకుండా ఆయన మీద తిరుగుబాటు చేయడమే. కీర్తన 107:10 నుంచి 13 వచనాల్లోను, 17 నుంచి 19 వచనాల్లోను, 33, 34, 43 వచనాల్లో చూస్తే ఇశ్రాయేలీలు దేవుని వైపు తిరగలేదని, ఆయన మీద తిరుగుబాటు చేశారని, వారి కొరకు ఎన్నో అద్భుతాలు చేసినా వారు మాత్రం దేవుని వైపు తిరగలేదని ఇక్కడ మనకు కనబడుతుంది. వాళ్ళు ఆయన మాటలు కానీ, హెచ్చరికలు కానీ, శిక్షలు కానీ ఏమీ పట్టించుకోలేదు. అందువలన ఆయన అంటున్నాడు, మీకు అంతిమ శిక్ష రాబోతుంది. మొత్తం ఆ జాతి తప్పించుకునే మార్గం ఉండకుండా అయిపోతుంది. దేవుని తీర్పు ఎదుర్కొనేందుకు వారు సిద్ధపడి ఉండాలి అని ఒక రోజున దేవుని ఎదుట మీరు నిలబడవలసి ఉంది అని ప్రభు చెప్తున్నాడు. వారు పశ్చాత్తాపడకుండా, దేవుని హెచ్చరికను గుర్తించకుండా వారికి వచ్చిన అవకాశాలన్నీ కూడా దుర్వినియోగం చేసుకుంటున్నారు. పాపమునకు పాపం, పాపమునకు పాపము మూట కట్టేసుకున్నారు. అందుకని అంటున్నాడు, మీరు నేనేదైతే చేయబోతున్నానో దాన్ని మీరు వినటానికి సిద్ధపడండి, ఇక మీ పరిస్థితి అంతిమునకు వచ్చేసింది అంటున్నాడు. విశ్వాన్ని సృష్టించినటువంటి సర్వశక్తుడైన దేవుడితో వాళ్ళ వ్యవహారం చూడండి ఎలాగుందో. ఇన్ని ఇన్ని రకాలైనటువంటి తెగుళ్ళు వారి మీదకు పంపించినా వాళ్ళు దేవుని వైపు తిరగకుండా మొండోళ్ళగా ఉన్నారు. చాలాసార్లు నువ్వు కూడా అలాంటి మొండిదానిగా, మొండోడిగా ప్రవర్తించుంటావు. దేవుడు ఎన్నో మేలులు చేసి క్షేమం ఇచ్చి ఆనందం, ఆరోగ్యం అన్నీ ఇస్తే దేవుని వైపు తిరగకుండా, దేవుని సన్నిధికి రాకుండా నీకు కూడా ఇష్టం వచ్చిన జీవితం జీవించిన అనుభవం ఉంది. ప్రభు చెప్తున్నాడు, ఏదో విధంగా వారు నా ప్రజలు కనుక నా వైపు తిరుగుతారని నేను ఆరాట పడుతున్నాను. నీ పిల్లలు తప్పు చేసినప్పుడు శిక్షిస్తావు కదూ, వారు మరలా మంచి మార్గంలో ఉండాలని కోరుకుంటావు కదూ. తండ్రిగా దేవుడు అదే కోరుకుంటున్నాడు, వారు ఏదో విధంగా నా వైపు తిరగాలని. చెడు మార్గం, పాపం, దుర్మార్గం, అన్యాయం, మోసం, విగ్రహారాధన విడిచిపెట్టాలని ఆయన కోరుకుంటూ నిజమైన దేవుణ్ణి మర్చిపోయారు అని ఆయన వాపోతున్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఏ విధంగా ఆయన తన ప్రజలు ఆయన వైపు తిరగాలని. ఈ రోజున దేవుని వైపు తిరుగుతున్నావా, దేవునికి వ్యతిరేకంగా తిరుగుతున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన అంటున్నాడు, ఇక నీకు చివరిగా ఒక తీర్పు ఇవ్వబోతున్నాను, ఇదే అంతిమ తీర్పు. మీరు సృష్టికర్త అయిన నన్నే చులకనగా చూశారు. నేను ఎన్ని రకాలైనటువంటి విధానాలు మీ మీదకు ప్రయోగించినను అన్నిటినీ వ్యతిరేకించారు, నా వైపు మీరు తిరగలేదు అని. ఇక మీకు చివరి తీర్పు రాబోతుంది అని. ఆ తీర్పులో మీరు నిలబడవలసి ఉంది, జాగ్రత్త పడండి అని చెప్తున్నారు. ప్రభు శిక్షించడానికి ముందే ఆయన గద్దింపు విని తిరిగివాడు ఎవడు అని బైబిల్ చెప్తుంది. ఈ రోజున నీ కుటుంబం, నీ జీవితం వేదనకు, దుఃఖానికి కారణం నువ్వు చేసిన పాపం కాదు, నువ్వు చేసిన అపరాధం కాదు, నువ్వు దేవునికి విరుద్ధమైన బ్రతికిన బ్రతుకు కాదు. అందుకనే ఈ రోజైనా ప్రభు వైపు తిరిగి సత్యాన్ని అంగీకరించి దైవ వాక్య ప్రకారంగా బ్రతకటానికై ప్రయత్నం చేయి. ఆయన నీతో ఉంటాడు, నీకు సహాయము చేస్తాడు. లేదండి, నా మొండి వ్యవహారాన్ని నేను మానేయలేనని ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి ధనము కలిగిన స్త్రీల యొక్క వ్యవహారాన్ని నువ్వు కూడా కలిగి ఉండి ఉంటే తప్పకుండా నువ్వు కూడా వాళ్ళలాగా శిక్ష భరించవలసి వస్తుంది. ఆయన వైపు తిరిగి చక్కగా బ్రతికేవా, ఆయన యొక్క ప్రేమ కలిగిన హస్తాల్లో నిత్యము సుఖము, నిత్యము సంతోషము నీకు ఉంటుంది. అలాంటి భాగ్యాన్ని అందరూ కలిగి దైవ వాక్యానుసారంగా జీవించాలని ప్రవక్త తెలియచేస్తున్నాడు. అలాగున జీవించండి, దైవ కృపను పొందుకోండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.